హాయ్, హలో, నమస్తే అండి. Welcome home Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్. ఈ ఫన్నీ జోక్స్లో భాగంగా మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరి దాకా చూడండి. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అవునా? పోయిన వారం నేను మా అబ్బాయితో లెటర్ రాసి పంపించాను, మా ఇంటికి భోజనానికి రమ్మని. రాలేదేం? ఓ డాక్టరు తన ఫ్రెండుని అడిగాడు. అవునా? అది నువ్వు రాసిన ప్రిస్క్రిప్షన్ అనుకొని మెడికల్ షాప్కి వెళ్ళి చూపించాను. వాడేదో మందులు ఇస్తే అవి మింగాను. నా జబ్బు తగ్గిపోయింది, ఆశ్చర్యంగా ఆనందంగా అన్నాడు ఆ స్నేహితుడు. అర్థమైంది. అల్లుడు, నేను మీ అమ్మాయితో పడలేకపోతున్నా మావయ్య. మామ, ఏమైంది అల్లుడు? అల్లుడు, మీ అమ్మాయి నాతో వెల్లుల్లిపాయలు వలిపిస్తుంది, ఉల్లిపాయలు కోయిస్తుంది. మామ, ఇందులో ఏం కష్టముంది చెప్పు? వెల్లుల్లిపాయల్ని వేడి నీటిలో కాసేపు నానబెడితే ఈజీగా ఒలవచ్చు. ఉల్లిపాయల్ని కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి కోస్తే కళ్ళు మండవు. గిన్నెల్ని కాసేపు నీటిలో నాని తర్వాత ఈజీగా తోమేయచ్చు. బట్టల్ని అరగంట పాటు సర్ఫ్ నీటిలో నానబెడితే పూర్తిగా మురికి వదిలేలా ఉతకవచ్చు. అల్లుడు, బాగా అర్థమైంది మామయ్య. మామ, ఏంటి? అల్లుడు, మీ పరిస్థితి నాకంటే ఘోరంగా ఉందని. విచిత్రం. మనం ఉదయం ఆపరేషన్ చేసి కాలు తీసేసామే, ఆ పేషెంట్కి స్పృహ వచ్చిందా? నర్సుని అడిగాడు డాక్టర్. వచ్చింది డాక్టర్. నొప్పిగా ఉందని అంటున్నాడా? నొప్పి అసలు లేదంటాడు డాక్టర్. అదేంటి విచిత్రంగా ఉందే? ఇందులో విచిత్రం ఏముంది? ఆపరేషన్ చేసేటప్పుడు మీరు తాగి ఉన్నారు కదా, పేషెంట్ కాలుకి బదులు ఆపరేషన్ టేబుల్ కాలు తీసేశారు. నువ్వా? చేతిలోని కత్తిని వెనక్కి పెట్టుకొని అర్ధరాత్రి పూట ఆ ఇంటి డోరు బెల్లు నొక్కాడు గజ దొంగ లడ్డు. ఇంటి తలుపులు గబాలున తెరుచుకున్నాయి. లడ్డూ చేతిలోని కత్తిని పైకెత్తి ఎదురుగా ఉన్న ఆవిడ బెదిరిద్దామని అనుకున్నాడు. కానీ ఆవిడ చేతిలోని అప్పడం కర్ర మెరుపులా అతని బుర్రను బలంగా తాకింది. లడ్డూకి కళ్ళు బైర్లు కమ్మి నేల మీద కూలబడ్డాడు. అయ్యో సారీ అబ్బి, నేను మా ఆయన అనుకున్న లడ్డూని పరీక్షగా చూసిన గజలక్ష్మి అంది. అందుకు గుర్తులేదు. భార్య, ఏమండి ఈవేళ నా బర్త్డే, కానీ మీకు ఆ విషయం గుర్తులేదు. నా మీద మీకు ఏం ప్రేమ ఉన్నట్లు? భర్త, కానీ నీ బర్త్డేని నేను మర్చిపోయానంటే అది నీ తప్పే. భార్య, అదెలా? భర్త, ప్రతిసారి నా బర్త్డేకి ఏం కొంటారు అంటూ నెల ముందు నుండే పీక్కు తింటూ ఉంటావు కదా, ఈసారి నువ్వు అలా అడగలేదు, అందుకే నీ బర్త్డే గుర్తురాలేదు.
ఆ పని చెయ్యి. వారం రోజుల పాటు ఊరికెళ్తున్నానోయ్, నేను లేనన్ని రోజులు నా క్లినిక్ నువ్వు చూసుకో అన్న డాక్టరు ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థినితో. నేను ఇంకా డిగ్రీ పూర్తి చేయలేదు, మీ క్లినిక్ నేనెలా చూసుకోగలను డాక్టర్? వెర్రిమొహం వేసుకుని అడిగాడు ఆ వైద్య విద్యార్థి. మరేం పర్వాలేదోయ్, ఎవరొచ్చినా వేరే స్పెషలిస్ట్కి రెఫర్ చేయి. పోనీ ఖర్చులు. రాధ, మా అమ్మా నాన్నలు మనసుని బాధ పెట్టలేకపోతున్నా గోపి, నేను వాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకుంటున్నా. సారీ గోపి. గోపి, ఏం పర్లేదులే రాధా, పోనీ ఇంతదాకా నీ మీద నేను ఖర్చు పెట్టింది లెక్క పెట్టి ఇచ్చేస్తావా? దురదృష్టవంతుడు. చాలా కాలం తర్వాత బజార్లో ఇద్దరు స్నేహితులు కలుసుకున్నారు. కాసేపు ఇద్దరు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. అవునోయ్, ఇంతకీ మీ ఆవిడ ఎలా ఉంది? ఇంకెక్కడి మా ఆవిడ, మొన్న ఈ మధ్య ఎవరితో లేచిపోయింది. అయ్యో, నువ్వెంత దురదృష్టవంతుడివో, నేనింకా ఆ లేవ తీసుకుని వెళ్ళినవాడే దురదృష్టవంతుడు అనుకుంటున్నా. సంతోషంగా భర్త, ఈరోజు సాయంత్రం మనిద్దరం చాలా హ్యాపీగా సరదాగా గడుపుదాం. భార్య, అవునా, ఇంతకీ ఏ సినిమాకి రెస్టారెంట్కి వెళ్తున్నాం? భర్త, అదేం కాదులే, నువ్వు నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తా. అలా చేస్తా. మా ఆవిడ నన్ను ఒక మాట కూడా అనదు తెలుసా? అబ్బో, అయితే మీ ఆవిడ చాలా మంచిది. కానే కాదు, అది పరమ గయ్యాలి. గయ్యాలి అంటున్నావు, మళ్ళీ నిన్ను ఒక్క మాట కూడా అనదని అంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు. అంటే మా ఆవిడ ఏమి అనే అవకాశం ఇవ్వకుండా ఆమె చెప్పినట్లు మూసుకొని నడుచుకుంటా. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.